నంద్యాలలో గత పది రోజుల నుంచి అడపాదడపా తేలికపాటి చినుకులే తప్ప చెప్పుకోదగ్గ భారీ వర్షాలైతే కురవకపోవడంతో రైతులు సాగు చేసినటువంటి మొక్కజొన్న, సోయాబీను, పత్తి తదితర పంటలు ఎండుముఖం పట్టాయి. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఏడాది మే, జూన్ మాసంలో అధిక వర్షాలు కురవడంతో రైతులు దుక్కి దున్ని విత్తనాలు వేసి పంటలు సాగు చేశారు. మండలంలోని రుద్రవరం, జూటూరు, కృష్ణారావుపేట, పాములపాడు, ఎర్రగూడూరు, బానుముక్కల, మట్టకందాల తదితర గ్రామాల్లో దాదాపుగా ఏడు వేల హెక్టార్లలో మొక్కజొన్న, రెండు వేల హెక్టార్లలో పత్తి, సోయాబీన్ పంటలను సాగు చేశారు. దాదాపు నలభై ఐదు రోజుల క్రితం ఇప్పటి వరకు పెద్దగా వర్షాలు పడకపోవడంతో నంద్యాల చుట్టుపక్కల గ్రామాల్లో రుద్రవరం, భానుముక్కల తదితర గ్రామాల్లో పంటలను దున్నేశారు. మరో ఐదు రోజుల నుంచి పది రోజుల్లో వర్షాలు పడకుంటే తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. వరుణదేవుడు కరుణించి వర్షాలు కురవాలని రైతులు కోరుతున్నారు.
ఆ కాశిరెడ్డి మీద, శిరీష మీద నేను మన ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తున్నా విత్ ప్రూఫ్తో సహా.
హలో, నంద్యాల న్యూస్ నైన్ మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.